ఏ రకమైన వికారం మీకు కలిగినా అన్నిటికీ బేసిక్ అది కామక్రోధాలు. అది అంటే క్యాన్సర్ పుట్టిన చోట ఆ పుట్టిన చోట మీకు కనిపించకపోవచ్చు, వ్యాపించిన చోట మీకు కనిపించవచ్చు. బేసిక్గా ఈ రెండు ప్రపంచంలో మీకు ఎన్ని అంటే మీ ఏ మనిషికి ఏ రకమైన వికారం వచ్చినా రెండాటికి కామక్రోధాల కారణం అని భగవాను భాష. మనం ఏమని చెప్పడం, ఆయనకి సమాధానం చెప్పలేము, ఆయన ప్రశ్నించడానికి మనకు వీలు ఊరికే చెప్పి విని మాటలు విని మనం సంతోషించవలసిందే. కానీ అది ఎలా ఎందుకు చెప్పాడు, ఇది ఎంత ఎలా ఎందుకు చెప్పాడు మన చిన్న తలకాయలతోటి మనం ఆ గోడ పక్కన ఏముందో తెలియదు మనకి. ఆయన భగవంతుడు, ఈ జగత్తుకు ప్రభు, గోవిందుడు, అనంతుడు, గోవిందుడు. మనం ఆయన ఏం ప్రశ్నించడానికి వీలు లేదు. ఆయన చెప్పింది విని సంతోషించడం, శక్తి ఉంటే ఆచరించడం, లేకపోతే నోరు మూసుకుని పడి ఉండటం. మనం ప్రశ్నించడానికి వీలు లేదు. అచ్యుత అనంత గోవింద, జగత్తుకి యజమాని, మీకు యజమాని, నాకు యజమాని, పంచభూతాలకు యజమాని, ఈ సృష్టి స్థితి లయాలకి యజమాని ఆయనే గోవిందుడు. మరికే విని సంతోషించవలసిందే. అందుకంటే మనం ఇలా ఎందుకు చెప్పారు, అలా ఎందుకు చెప్పారు అని అడగటానికి మనకంత జ్ఞానము లేదు. ఇక కాళ్ళు చూడవలసిందే కానీ మా వాళ్ళ ముఖం చూడలేము. మహనీయుని సమక్షంలో వాసులు అణుగుతాయి. మీరు సజ్జనులతోటి మహాత్ములతోటి ఇదే ఆల్బర్ట్ చెప్తాడు, మీరు డబ్బు సంపాదించుకోవడానికి అమెరికా వెళుతున్నారు కదా, అవసరమైతే సత్పురుషుల కోసం, సహృదయం వాళ్ళ తోడు కోసం, సహృదయం వాళ్ళని సత్పురుషుల్ని వాళ్ళ సమక్షం కోసం అవసరమైతే భూమి యొక్క అంచు దాకా వెళ్ళండి. ఎంచేతంటే మీరు పొలాలు కొనుక్కోగలరు, స్థలాలు కొనుక్కోగలరు, మేళ్లు కొనుక్కోగలరు, కానీ మహాత్ములు మీరు డబ్బు పెట్టి కొనుక్కోలేరు. మీరు అపార్ట్మెంట్లు కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు, పొలాలు కొనుక్కోవచ్చు, సైట్లు ఏ కొనుక్కుంటున్నారు కదా, అన్నీ కొనుక్కోవచ్చు. కానీ ఒక మహర్షిని కానీ, ఒక మహాత్ముని కానీ, ఒక అవతార పురుషుని మీరు డబ్బు పెట్టి కొనుక్కోలేరు. అది జ్ఞాపకం పెట్టుకోండి. వంతెనలు కట్టడం కంటే, ఆనకట్టలు కట్టడం కంటే, చెరువులు తవ్వించడం కంటే ఒక మనిషిని తయారు చేయడం చాలా కష్టం. అది ఇంజనీర్లకు సాధ్యం కాదు, డాక్టర్లకు సాధ్యం కాదు. ఒక మహర్షులకి, మహాత్ములకి, యోగులకి మాత్రం ఒక మనిషిని తయారు చేయడం కష్టం. మీరు కోటి రూపాయలు పెట్టి ఒక కాలేజీ కట్టించగలరు, కానీ ఒక మనిషిని మీరు ఒక మనిషిని తయారు చేయలేరు. ఇది మీ అనుభవంలో కూడా చూడండి.
కోటి రూపాయలు పెట్టి, మీకు కోటి రూపాయలు అంటే కోటి రూపాయలు పెట్టి ఏదో కట్టించవచ్చు, ఏదో ఒకటి మీకు తోచింది. కోటి రూపాయలు కాస్తే 10 కోట్లు పెట్టి కట్టించవచ్చు. 10 కోట్లు పెట్టి ఒక మహర్షిని మీరు కొనలేరు, ఒక మహాత్ముని కొనలేరు, ఒక యోగిని కొనలేరు, ఒక అవతార పురుషుని మీరు డబ్బు పెట్టి కొనలేరు. ఒక జ్ఞానిని ఇంకో జ్ఞాని అర్థం చేసుకోగలడు, కానీ అజ్ఞానం అర్థం చేసుకుంటాడా? స్వామీజీ అన్నాడు ఒక చోట, ఒక జ్ఞాని ఇంకో జ్ఞానిని అర్థం చేసుకోగలడు, అక్కడ జ్ఞానం ఉందని. అజ్ఞాని జ్ఞానిని అర్థం చేసుకుంటాడా? ఎక్కడో దేవుడి మాట వదిలేయండి, జ్ఞానం ఉన్నవాడిని అజ్ఞానం అర్థం చేసుకొని ఇస్తున్నది, అర్థం చేసుకోగలడా? వాడు నీ అంతటి నువ్వు సాధన చేసి నీ మనసును శాంతి పరుచుకోలేకపోయినా ఆ మహాత్ముల దగ్గర నుంచి వచ్చే శాంతి తరంగాలు, కాంతి తరంగాల వల్ల కూడా నీ మనసు శాంతి కలగచ్చు, నీ మనసు నిశ్చలమవుతుంది. నువ్వు ఇంటికాడ సాధన చేసి నీ మనస్సును అదుపులో పెట్టుకోలేకపోయినా ఇంకోటి జ్ఞాపకం ఉంచుకోండి మీరు, మీకు ఇంటికాడ డబ్బు తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని ముఖ్యం కాదు, మీకు పాండిత్యం ఉందా లేదా అని ముఖ్యం కాదు, మీరు బాగుపడ్డా మీ మనస్సే కారణం, మీరు పాడైపోయినా మీ మనస్సే కారణం. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి. మీరు బాగుపడ్డా మీ మనస్సే కారణం, మీరు పాడైపోయినా మీ మనస్సే కారణం. అంచేది మీరు గ్రహించవలసింది అంటే మనస్సును బాగు చేసుకోవటం, మనస్సును పవిత్రం చేసుకోవటం, మనస్సును నిర్మలం చేసుకోవడం కంటే మించిన పని ప్రపంచంలో ఇంకో పని లేదు.